వలా తక్ఫు మా లైస లక బిహి ఇల్మ్, మీ దగ్గర జ్ఞానం లేకపోతే గనక దాని గురించి చర్చించకండి అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా తెలియచేశాడు. ఇది ఖురాన్ గ్రంథం యొక్క సూత్రము. మనకు దేని యొక్క అవగాహన లేదో, దేని గురించి అయితే జ్ఞానం లేదో దాని గురించి చర్చించకూడదు. నేర్చుకోవాలి, ఆ తర్వాత దానిపై ఆచరించాలి, లేదా దాని గురించి మాట్లాడాలి. లేదు కాదు పర్వాలేదు అన్నాము అంటే తప్పు చేస్తున్నాము. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు, ఫస్అలు అహ్ల జిక్రి ఇన్ కుంతుం లా తఅలమూన్, మీకు ఏదన్నా తెలియకపోతే తెలిసిన వారిని అడిగి తెలుసుకోండి అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. ఇది ధర్మం విషయం కాబట్టి చాలా అంటే చాలా జాగ్రత్తలు తీసుకోవాలి, తప్పక తీసుకోవాల్సిందే. కాదు కూడదు అనేది మనల్ని నరకానికి లాక్కెళ్తుంది. కుల్లు ముహ్దసతిన్ బిదా, ప్రతి కొత్త పని కూడా అది మనం చేసే చేష్టల్లోనే కాదు, మనం మాట్లాడే మాటల్లో కూడా ఉండొచ్చు. మనం తెలియకుండా మాట్లాడేసాం, అది కూడా బిదాత్ అయ్యే అవకాశం ఉంది. మేమేం చేయలేదు కదా అని చేతులు చూపించాల్సిన అవసరం లేదు. నోటితో ఏదైతే మాట్లాడుతున్నామో దానికి కూడా విలువ ఉంది. కాబట్టి వలా తక్ఫు మా లైస లక బిహి ఇల్మ్, మీకు అవగాహన లేని దాని గురించి మీరు చర్చించకండి అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఒక సూత్రాన్ని మనకు తెలియచేశాడు. కాబట్టి జాగ్రత్తలు అనేవి తప్పక వహించాలి. ఒక సంభాషణలో మానవత్వమా మతమా అన్న మాట వచ్చినప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా తమ తమ అభిప్రాయాలు తెలియచేస్తూ ఉన్నారు. కొంతమంది మానవత్వానికి ఎక్కువ ప్రాధాన్యతనివ్వాలి, మానవత్వం ముఖ్యం, మానవత్వం లేకపోతే ఇంకేమీ లేదని. ఇంకొంతమంది మతమే ముఖ్యం, మతంలోని మానవత్వం ఉంది, మొత్తానికి మానవత్వము మతము రెండు కలిపి రెండు వేరు వేరు చేసి ఒక పట్టాన అర్థం లేకుండా చేసుకుంటున్నారు. మనం అలా చేయనే చేయకూడదు. ఇలాంటి వ్యక్తుల దగ్గర ఎవరైతే ఇలాంటి ప్రశ్నలు కావాలని వేస్తారో అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఏం ఆజ్ఞాపించాడు? వైదా ఖాతబహుముల్ జాహిలూనా ఖాలు సలామా. విశ్వాసుల యొక్క గుణం మూర్ఖులతో మాట్లాడేటప్పుడు సలాం చెప్పి పక్కకి వెళ్ళిపోవాలి అని అన్నాడు. మన దగ్గర న్యాయం ఉంది, మన దగ్గర వాదన ఉంది, మన దగ్గర కరెక్ట్ అయిన మాటలు ఉన్నాయి, కానీ ఎదురుగా మూర్ఖులున్నారు అంటే అక్కడ మాట్లాడొద్దు, పక్క నుంచి పక్కకి జారిపోండి, సలాం చెప్పండి, అటు నుంచి అటు వెళ్ళిపోండి అని అన్నాడు. ఏంటి అంటే వాళ్ళు వచ్చినది తెలుసుకోవటానికో మనకు తెలియచేయటానికో కాదు, కేవలం వాదన కోసము. మతమా మానవత్వమా అంటే ఈ రెండు వేరు వేరు. నూనె తలకు రాసుకునేది ఒకటి, వంటకాల్లో వేసుకునేది ఒకటి. తలకు రాసుకునేది వంటకాల్లో వేయకూడదు, వంటకాల్లో వేసేది తలకి రాసుకోకూడదు. దేని ధర దానికి ఉంది, రెండు కూడా నూనెలే కదా, ఏమవుతుంది పర్లేదు అంటే అలాంటి వ్యక్తి దగ్గర ఉండటం కారణంగా మనకి జిడ్డు అంటుకుంటుంది, ఆ మురికి అంటుకుంటుంది. ఎంత తుడిచినా కూడా అది తొందరగా పోదు. ఏం చేయాలి? వీళ్లతో కాస్తంత దూరంగా ఉండాలి. మరి మానవతావాదులు అల్హమ్దులిల్లాహ్ చాలా మంచివాళ్ళు. మానవత్వం కోసము, మనిషిని మనిషిని కలపటం కోసము, నలుగురికి సహాయం చేయటం కోసము ఎంతో కృషి చేస్తున్నారు. వాళ్ళని అభినందించాలి. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మనకేం తెలియచేశాడు? వతఆవను అలల్ బిర్రి వత్తక్వా, భయభక్తులు పెంచే విషయాలు కానీ లేదా మంచి విషయాలు కానీ మీరు ప్రోత్సహించండి, ఒకళ్ళకొకళ్ళు తోడ్పడండి అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. మానవతావాదులు చేసే ఈ కోణంలో మంచి కాబట్టి ఒకరికొకరం తోడ్పడాలి, మంచి కాబట్టి అందరం కలిసిమెలిసి ఉండాలి, మంచి కాబట్టి అందరికి అందరూ కలిసికట్టుగా నిలబడాలి. ఇది మానవత్వము. మరి మతం దగ్గరకు వచ్చేటప్పటికి ఈ మతం అనేది కొన్ని సిద్ధాంతాలు, కొన్ని పద్ధతులు నేర్పుతుంది. ఒకప్పటి నుంచి మనం ఒక భాష మాట్లాడుతున్నామంటే ఆ భాష కారణంగా ఎవరికి ఎలాంటి ప్రత్యేకత మతం ఇవ్వదు. ఈ మతంలో ఉన్నటువంటి ప్రత్యేకత మీరు ఏ భాష అయినా మాట్లాడుకోండి, మతం యొక్క సిద్ధాంతాలు వేరు, మీ భాష యొక్క పద్ధతులు వేరు. ఈ మాట వచ్చినప్పుడు ఈ మాట మాట్లాడతాడు, ఆ భాష వచ్చినప్పుడు ఆ భాష మాట్లాడతాడు. ఫలానా భాష కారణంగా ఒక మనిషిని దూరం పెడుతున్నారంటే ఆ దరిద్రం కంటే మతమే మంచిది కదా. మతం అయితే అందరినీ కలుపుతుంది. ఎవరైతే ఒక చోటు ఉన్నారో వాళ్ళని అదే విధంగా కాదు, మీ ఇష్టం వచ్చినట్లు ఉండండి, ఈ సిద్ధాంతాల్లో మార్పులొద్దు అని ఒక సూత్రం మనకు తెలియచేసింది. అల్లాహకు విధేయత చూపాలి, ప్రవక్తకు విధేయత చూపాలి. ఇది ధర్మము, ఇదే మతము, ఇంతటితో అయిపోయింది. మన పద్ధతుల్లో మనం ఏ బట్టలు వేసుకోవాలనేది మతం చెప్పదు, మనం ఏ బట్టలు వేసుకోవాలనేది మతం చెప్పదు. ఏ విధంగా ఉండకూడదు. మన బట్టల కారణంగా ఇంకొకరిని కించపరిచే విధంగా ఉన్నాము, మనం వేసుకునే బట్టల కారణంగా ఇంకొకరిని కావాలని ఇబ్బంది పెడుతున్నామంటే, ఈ రంగు బట్టలే వేసుకుంటేనే మీరు మేము ఒకటే అని చెప్పుకుంటున్నామంటే ఇది మతం కాదు. మతం మనకి అన్ని రకాల స్వేచ్ఛని ప్రసాదిస్తుంది. మనం వేసుకునే వస్త్రాలు ఎండాకాలము లుంగి బనీన్ మీదే ఉంటాము, చలికాలము పైనుంచి కింద దాకా మొత్తం రగ్గులతో కప్పుకుంటాము. లేదు మీరు ఇదే రంగు వస్త్రాలు వేసుకోవాలి, లేదు మీరు ఇదే బట్టలు కట్టుకోవాలి అనేది మతం మనకు నేర్పించదు. భాష కారణంగా మీరు పక్క రాష్ట్రం వాళ్ళు, మేము ఈ రాష్ట్రం వాళ్ళము అన్న తేడాని మతం చూపించదు. అలాగే భాష కారణంగా మనకి దగ్గరగా ఉన్నవాడు కావచ్చు, దూరంగా ఉన్నవాడు కావచ్చు, అందరూ ఒకటే అన్న భావన ఈ మతం మనకు నేర్పించినటువంటిది. ఇస్లాం యొక్క ధర్మం, ఇస్లాం మతం మనకి ఈ భావన సంపూర్ణంగా 100% నేర్పించింది. కానీ మానవతావాదానికి ఎప్పుడైతే వస్తామో ఒక కోణము, ఒక హద్దు అని పెట్టిన తర్వాత దాన్ని దాటడానికి ఎవరు అంగీకరించరు. మన రాష్ట్రంలో, మన పక్క రాష్ట్రంలో ఇద్దరికి దగ్గర దగ్గర ఒక కిలోమీటర్ దూరం కూడా ఉండదు. ఒక వ్యక్తి బాధల్లో ఉన్నాడు, అతని భాష వేరు, రాష్ట్రం వేరు, అతని జిల్లా వేరు. ఇప్పుడు అతనికి సహాయం చేయాలా? నా రాష్ట్రంలోనే ఎక్కడో ఎవడికో ఇబ్బందిగా ఉంది, ఇప్పుడు అతని దగ్గరికి వెళ్ళి నేను సహాయం చేయాలా? ఇతను నా పక్కనున్నాడు కానీ నా రాష్ట్రం వాడు కాదు, నా భాష వాడు కాదు, నేను వేసుకునే బట్టలు వేసుకోవటం లేదు, ఇప్పుడు ఇతనికి సహాయం చేయాలా? నా రాష్ట్రం వాడు, నా భాష వాడు ఎక్కడో ఉన్నాడు, ఇప్పుడు అతని దగ్గరికి వెళ్ళి సహాయం చేయాలా? ఇస్లాం యొక్క సూత్రం అల్ అక్రబు ఫల్ అక్రబ్, మీకు దగ్గరగా ఎవరైతే ఉన్నారో వారి పట్ల సక్రమంగా ఉండండి అని ఇస్లాం బోధించింది.
నా పక్కన ముస్లిం ఉండొచ్చు, ముస్లిం కాకపోయి ఉండొచ్చు, మానవతావాదం వచ్చేటప్పటికి అతనికి సహాయం చేయాలి, అతను ఇబ్బందుల్లో ఉంటే ఆదుకోవాలి, అతనికి ఏదైనా అవసరం ఉంటే సహాయం చేయాలి. ఎక్కడో ఒక ముస్లిం ఉన్నాడు ఇబ్బంది పెడుతున్నాడు అంటే ఒక ముస్లింగా మన బాధ్యత అతని యొక్క బాధను మనం అర్థం చేసుకుంటాము. మనం పక్కనున్న వాడిని వదిలేసి అక్కడ దాకా వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇతని సరిగ్గా చూడాలి, అతని దగ్గరకు వెళ్ళటం కోసం ప్రయత్నించాలి. రెండు బాధ్యతలు మన నెత్తినున్నాయి. ఇస్లాం రెండు బాధ్యతలు మన నెత్తి మీద పెట్టింది. కానీ ఎప్పుడైతే ప్రత్యేకంగా ఒక సంస్కృతి, ఒక సాంప్రదాయం వచ్చేసి మానవతావాదాన్ని నెత్తిన పెట్టుకుంటుందో ఆ సమయంలో భాష కారణంగా, రంగు కారణంగా, రాష్ట్రం కారణంగా, ఆ దేశాల మధ్య ఉన్న గీతల కారణంగా శత్రుత్వం అనేది, ఒకవేళ మా తాత ముత్తాతలు కనుక ఎవరన్నా ఎవరితోనో పోట్లాడుకుంటే ఈ సంస్కృతి కారణంగా మేము కూడా వాళ్ళతోనే పోట్లాడుతాము. ఎందుకంటే మా తాత ముత్తాతలు పోట్లాడారు, మేము కూడా పోట్లాడుతున్నాము. ఇస్లాం అలా కాదు. మీ తాత ముత్తాతలు చేసింది అది వాళ్ళది, వాళ్ళు మంచి చేస్తే మీరు కూడా చేయండి, వాళ్ళు చెడు చేస్తే దాన్ని వదిలేయండి, మీరు మంచి చేయండి అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. ఎప్పుడైతే ముష్రికులు అవలోకాన్ ఆబాహుం లా యఅకిలూన షైఆ, మేము మా తాత ముత్తాతల దగ్గర నుంచి విన్నాము, చేశాము, చూశామంటే వాళ్లకు బుద్ధి లేకుండా ఇవన్నీ చేశారు, మీరు కూడా ఇంతేనా అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ప్రశ్నించాడు. మన తాత ముత్తాతల కాలంలో మనకు తెలిసిన వాళ్లలోనే శత్రుత్వాలు ఉన్నాయేమో. మనం ఈ రోజు ఎవరినైతే దగ్గర బంధువులు అంటున్నామో వాళ్లతోనే ప్రతిరోజు తగాదాలేమో. కానీ అది మా తాత ముత్తాతల యొక్క కాలము. ఈ రోజు మనం ఎలా జీవిస్తున్నాము, మన పక్కనున్న వ్యక్తికి మనం ఏ విధంగా సహాయం చేయగలము, అతనికి అతని ఇబ్బంది అంటే మనం ఏ విధంగా జాగ్రత్త పడగలము, మనకి విపత్తులు రాకుండా మనం ఎలా సక్రమంగా ఉండగలము, ఇవన్నీ మనకు ఖురాన్ గ్రంథము గుర్తు చేస్తుంది. కొంచెం జాగ్రత్త, మీకు అవసరం లేని విషయాలలో కానీ పనికి మాలిన విషయాలలో కానీ వలా తఆవను అలల్ ఇస్మి వల్ ఉద్వాన్, ద్వేషాన్ని పెంచేవి, శత్రుత్వాన్ని పెంచేవి, అలాగే అల్లా యొక్క ఆగ్రహాన్ని తెప్పించే పనులు చేయకండి అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. మంచి అనుకొని ఇస్లాంలో కూడా ఇస్లాం గురించి తెలియక మనము ముస్లింలు చాలామంది కొన్ని పొరపాట్లు చేస్తున్నారు. అందులో ఒక పొరపాటు షిరిక్ గురించి తెలుసుకోకపోవటము. నమాజు చేసి కూడా, ఉపవాసం చేసి కూడా హజ్ చేసేవాళ్ళు హజ్ చేస్తూ అక్కడికి వెళ్ళి దరిద్రం ఏంది అంటే అక్కడ కూడా ఈ షిరిక్ పనులు వదిలేయటం లేదు. ఆ కాబా గిలాఫ్కి, కాబా మీద ఉన్నటువంటి ఆ దుప్పటికి తాళాలు అతికించటము, తాళాలు వేయటము, ఆ హజర్ అస్వద్ యొక్క రాయిని గోళ్లతో గీకి మరి ఏదన్నా మా చేతులకు వస్తుందేమని ఆశించటము, ఈ విధంగా రకరకాల పనికి మాలిన పనులు చేస్తున్నారు. ఏంటంటే షిరిక్ తెలియకపోవటము. మా తాత ముత్తాతలు ఖురాన్ చదవటానికి వసతులు లేవు. ఖురాన్ వస్తే అరబీ రాదు, ఉర్దూ రాదు. ఉర్దూ కానీ అరబీ కానీ వస్తే వాళ్ళకి చదవటం రావటం లేదు. చదవటం వస్తే వాళ్ళ దగ్గర సమయం దొరకటం లేదు. చదివింది వాళ్ళకి అర్థం కాలేదు. ఇన్ని అడ్డంకులు వాళ్ళ దగ్గర ఉన్నాయి కాబట్టి వాళ్ళు తప్పులు చేశారు. అల్లా వారిని క్షమిస్తాడో పట్టుకుంటాడో అల్లా చేతిలో ఉంది. నా గురించి ఈరోజు అల్లా ప్రశ్నిస్తాడు కాబట్టి నేను నిర్ణయం సక్రమంగా తీసుకోకపోతే, మన తాత ముత్తాతలన్న మాటని మళ్ళీ నేను కూడా తిప్పినట్లయితే అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు, మీరు కూడా వారితో పాటే. కాబట్టి జాగ్రత్త వహించాలి. మానవత్వమా మతమా అంటే ఈ రెండు వేరు వేరు. మనం మతానికి ఇచ్చే ప్రాధాన్యత ఎలాంటిది అంటే, మా మతంలో లేని మానవత్వం ఇంకేదన్నా ఉంటే చూపించండి అనేది మన ఛాలెంజ్. అంతకుమించి ఇంకేమి చెప్పాల్సిన అవసరం లేదు. మా మతంలో లేని, మా ధర్మంలో లేని మానవతావాదం మీ దగ్గర ఉంటే చూపించండి, ఇంకేం మేము మాట్లాడమని ఖురాన్ హదీసుల ద్వారా గుర్తు చేసుకోవటం జరుగుతుంది.